కరెంటు ఛార్జీల బాదుడిపై పోరుబాట అనే కార్యక్రమాన్ని ysrcp పార్టీ తరఫున ఇరవై ఏడవ తేదీ నిర్వహించడం జరుగుతుంది ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కూడా. ఈ కార్యక్రమంలో భాగంగా ఏంటంటే మనం ఎలక్ట్రికల్ ఆఫీస్కి వెళ్ళి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, వివిధ వర్గాలకు చెందినటువంటి ప్రజలతో కలిసి ఏడీ ఆఫీస్కి వెళ్ళి ఇవ్వడం, వినతి పత్రం అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికోసం ఈరోజు ఒక పోస్టర్ని అనేది రిలీజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా చూస్తే చంద్రబాబు నాయుడు తాలూకా మార్కు రాజకీయం మనం చూసుకున్నట్టయితే ఎలక్షన్ ముందు ప్రతి నియోజకవర్గంలో కూడా తిరిగి కరెంటు ఛార్జీలను మేము పెంచం, అవకాశం ఉంటే తగ్గిస్తాం, ఇంకా తిరిగి గ్రిడ్ నుండి మీకు ఇంకా పే చేసేట్టు కూడా ఏర్పాట్లు చేస్తాం అని చెప్పి ఈరోజు ఆరు నెలలు తిరక్కముందే ప్రజల మీద పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయల భారాన్ని మోపినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. సో దీని మీద నిరసన కార్యక్రమం మేము ఖచ్చితంగా చేస్తాం. ఇంకా ఆయన ఇక్కడ తీసుకొచ్చి ఇప్పుడు అన్నాడు ఏంటది, నేను సంపదను సృష్టిస్తాను, సంపదను సృష్టిస్తాను. ఆయన సృష్టించిన సంపద ఇది. ఈ ఆరు నెలలు తిరక్కముందే లక్ష కోట్ల రూపాయలు అప్పు చేశాడు, పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయల ఎలక్ట్రికల్ భారాన్ని ప్రజల మీద మోపాడు. ఇదంతా తీసుకొని వెళ్ళి ఈరోజు ముప్పై వేల కోట్ల రూపాయలతో అమరావతిలో ఈరోజు టెండర్లు పిలిచి అక్కడ అమరావతిలో పెడుతుంది. అంటే ప్రతి పేదవాడి తాలూకా డబ్బుని, శక్తిని, రక్తాన్ని తీసుకువెళ్ళి అమరావతిలో పెట్టుకొని ఒక పెత్తందారీ వ్యవస్థనే తయారు చేస్తున్నాడు, లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ వ్యవస్థను రూపొందించుకుంటున్నాడు. కానీ పేదవాళ్ళని ఉపయోగించి పేదవాళ్ళని అభివృద్ధి చేద్దామనే ఆలోచన అనేది చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి లేదు. దీని మీద ఇరవై ఏడో తేదీన ప్రభుత్వం ప్రభుత్వం మీద గట్టిగా మా పార్టీ తరఫున స్పందిస్తాం. అన్ని వర్గాల్ని కలుపుకొని, పార్టీ శ్రేణుల్ని, వివిధ వర్గాల ప్రజలందరినీ కలుపుకొని ఇరవై ఏడో తేదీన amadalavalasa లో పెద్ద ర్యాలీ నిర్వహించి ఎలక్ట్రికల్ ఆఫీసులో వెళ్ళి మా నిరసన కార్యక్రమం తెలియజేస్తాం.
సమీకరణ ఎక్కడ?